Hi friends, welcome to publicnews9. జాతీయ రహదారిపై వెళ్ళేటువంటి వాహనదారులు అంటే ద్విచక్ర వాహనాలు వదిలేసి మిగతా కార్లు కావచ్చు, జీపులు కావచ్చు, భారీ వాహనాలు కావచ్చు, ఎక్కువగా ఇబ్బందులు పడేది టోల్ రుసుము చెల్లింపుకు సంబంధించి. టోల్ రుసుము పెరుగుతూనే ఉంటుంది, ఇబ్బందులు పడుతూనే ఉంటారు. ఇప్పుడు fastag వచ్చింది, నేరుగా అక్కడ నిల్చుంటే కెమెరా స్కాన్ చేస్తే fastag ద్వారా అమౌంట్ కూడా కట్ అయిపోతుంది. ఒకవేళ fastag లేకపోతే ఫైన్, పెనాల్టీ, డబుల్ అమౌంట్ కట్టాల్సి వస్తుంది. ఈ తరుణంలో రహదారులు బాగోలేకపోయినా సరే టోల్ మేమెందుకు కట్టాలి అన్నటువంటి విషయం సామాజిక మాధ్యమాల వేదికగా కేంద్ర ప్రభుత్వం దృష్టికి వెళ్ళింది. కేంద్ర ప్రభుత్వంలో గతంలో ఉన్నటువంటి రోడ్డు రవాణా శాఖ మంత్రి, ఇప్పుడు రవాణా రోడ్డు శాఖ మంత్రి ఒకరే, ఆయన nitin gadkari. ఆయన దృష్టికి చాలా వెళ్ళాయి ఇదే వినతులు. దాంతో ఈరోజు ఒక కీలక నిర్ణయం ప్రకటించారు. ఎక్కడెక్కడైతే రహదారులు సరిగ్గా లేవో ఆ ప్రాంతంలో టోల్ వసూలు చేయొద్దు అని టోల్ ఏజెన్సీలకి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. అసలు టోల్ కలెక్ట్ చేసేది రహదారి నూతనంగా నిర్మించినందుకు దానికైన ఖర్చును వసూలు చేసుకునేందుకే కేంద్ర ప్రభుత్వం వేలం పాటల ద్వారా టోల్ వసూలు చేసుకునే అవకాశం కొంతమందికి ఇస్తుంది. ఆ వేలం పాట ద్వారా వచ్చినటువంటి సొమ్మును ప్రభుత్వం తీసుకుంటుంది. తద్వారా మళ్ళీ రోడ్డుపైనే పెట్టుబడి పెడుతుంది. అయితే రోడ్లు రహదారులు బాగోలేనప్పుడు టోల్ వసూలు చేయడంలో ఎంతవరకు ఔచిత్యం ఉంది అంటే ఏమాత్రం 1% కూడా ఔచిత్యం ఎట్టి పరిస్థితిలో లేదు. కాబట్టి ఇది సరైన నిర్ణయంగానే భావించేటువంటి పరిస్థితి అయితే నెలకొని ఉంది. ఎందుకంటే రహదారులు బాగోలేవు కాబట్టి టోల్ వసూలు చేయాల్సిన అవసరం లేదు. అయితే నిజంగా ఏజెన్సీలు ఈ మాటను వింటాయా? ఎవరైతే రహదారులు బాగోలేవు కాబట్టి మేము టోల్ కట్టము అంటే నిజంగా వాళ్ళ తాలూకా వాహనదారుల తాలూకా స్పందన కావచ్చు, వాహనదారుల తాలూకా రిక్వెస్ట్ను ఆ టోల్ ఏజెన్సీలు, టోల్ యజమానులు ఆమోదిస్తారా అన్నది ఇంకా తెలియాల్సి ఉంది. రహదారులు పాడైపోవడం అంటే ఎంతవరకు రహదారులు పాడైపోవాలి, దానికి విధి విధానాలు ఏమిటి అన్న విషయం కూడా ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. ఏదైనా ఇది ఒక మంచి నిర్ణయమే కేంద్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి ప్రకటించారు. అయితే ఇదిలా ఉండగా ఇంకో ప్రకటన కూడా చేశారు. ఈ ఆర్థిక సంవత్సరంలోనే శాటిలైట్ ద్వారా కూడా టోల్ వసూలు చేసేస్తారు. అంటే సార్ fastag కూడా ఉండదు, ఒక GPS system ద్వారా మన టోల్ వసూలు అయిపోతుంది ప్రయాణం చేసేటువంటి దారిలో. అయితే ఈ ఫినాన్షియల్ ఇయర్లోనే అంటే 2024-25 ఆర్థిక సంవత్సరంలో అది కూడా ప్రారంభమైపోతుంది. పైలట్ ప్రాజెక్టుగా సుమారు ఒక 5000 కిలోమీటర్ల పరిధిలో మొదట దీన్ని ప్రవేశపెడతామన్నారు. తర్వాత దీన్ని దశల వారీగా భారతదేశం అంతా విస్తరించే అవకాశం ఉంటుందని ఆయన తెలిపారు. ఏది ఏమైనా సరే టోల్ వసూలు వాహనదారులకు తోలు తీసేటువంటి పరిస్థితుల్లోనే భారీగా ఉన్నాయి కాబట్టి నిజంగా రహదారులు బాగోలేకపోతే టోల్ వసూలు మినహాయించాలనే నిర్ణయం పట్ల సర్వత్రా హర్షం వ్యక్తం అవుతోంది. Thank you.